Friends, welcome back to our channel. Friends, మనకైతే మార్నింగ్ నుండి చూస్తున్న మా ఇంటి దగ్గర కాంపౌండ్ గోడకి ఒక వింత పురుగులు అనమాట. ఆ పురుగులు ఇంతవరకు ఎప్పుడు చూడలే. ఆ వింత పురుగులు చాలా దారుణంగా ఉన్నాయి. మా గేటుకి, మా కాంపౌండ్ వాళ్ళకి, మా ఇంటి గోడ వరకు కూడా వచ్చినాయి అనమాట. అవి ఎలా ఉంటాయి ఏంది అనేది ఒకసారి అయితే మీకు ఇలా చూపిస్తా. ఈ పురుగులు కనుక మీరు చూస్తే వాటి పేరేందో నాకు చెప్పండి ఒకసారి. పురుగులు ఇవి ఇలా ఉన్నాయి, మొత్తం తెట్టలు తెట్టలు తొట్టలు తొట్టలుగా ఇట్లున్నాయి, ఎక్కడ వారుతున్నాయి మొత్తంగా. ఇవి ఎక్కడికి వెళ్ళి వచ్చినాయో అర్థం అవ్వట్లేదు. చాలా దారుణంగా ఉన్నాయి ఈ పురుగులు. ఇట్లా గోడ వాళ్ళకి ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఈ పురుగులే, ఎక్కడ చూసినా ఈ పురుగులే. ఈ పురుగుల పేరు ఏందో అర్థం అవ్వట్లేదు. కానీ ఇవి ఎగరే పురుగులు కాదు, పాకే పురుగులు. ఇవి ఎగరడానికి ఆస్కారం లేని పురుగులు. ఇవి ఎగరవు, కేవలం పాకుతానే, కేవలం పాకుకుంటా పోయే పురుగులే అన్నమాట ఇవి. చూసినా ఎక్కడ చూసినా ఇవే పురుగులు ఇట్లున్నాయి, ఇట్లా ఉన్నాయి ఇవన్నీ. ఇక్కడ చూసినట్టయితే మూలకు ఇట్లున్నాయి, మొత్తం దారుణ అయితే దారుణంగా ఉన్నాయి పురుగులు. ఏడ నుండి వచ్చినాయో ఎక్కడికి వెళ్ళి వచ్చినాయో మా కాంపౌండ్ గోడ మొత్తం ఆడి వరకు ఉన్నాయి. చిన్న చిన్నగా ఉండి కనిపిస్తలేవు మీకు. కెమెరా అనేది పెద్ద హైలైట్ కాదు, మామూలు కెమెరా. ఇవి చూడండి, ఇక్కడ చూడండి, ఇట్లున్నాయి ఇట్లున్నాయి, ఎంత తెట్టలు తెట్టలుగా పెట్టున్నాయి పురుగులు. ఇక్కడికి వెళ్ళి మా ఇల్లు అక్కడ ఉంటుంది, మా ఇల్లు అక్కడి వరకు పాక్కుంటే మా ఇంటి గోడల వరకు వస్తాయి ఈ పురుగులు. దారుణంగా ఉన్నాయి. ఈ పురుగు ఏందో ఏందో అర్థం అవ్వట్లేదు. ఇవి ఎగిరిపోయే వీటికి రెక్కలు అయితే లేవు, పారుతాన్నాయి అంతే తప్ప ఎగిరిపోతుంటే బాగుంది. ఇక్కడ ఉండకపో ఎగిరిపోయే పురుగులు అయితే ఎప్పుడో ఎగిరిపోతూ ఉండే, కానీ ఎగిరిపోవడం లేదు. ఇక్కడికి వెళ్ళి పాక్కుంటూ ఈ చివరికి వెళ్ళి ఆ చివరి గోడ దాకా ఉన్నాయి ఈ పురుగులు. ఇలాంటి పురుగులు మరి మీకు ఎక్కడైనా తారసపడి ఉంటే, ఏదైనా కనిపించి ఉంటే ఈ పురుగుల పేరు నాకు ఒకసారి చెప్పే ప్రయత్నం అయితే చేయండి. ఎక్కడ ఎక్కడ ఏ కొద్దిగా ఏ మూల ప్లేస్ ఉన్నా కానీ దారుణంగా ఉండి ఉన్నాయి. ఈ లోపల ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇవన్నీ అవే. వీటి వీటన్నిటిని క్లీన్ చేసే పనిలో నేనున్నా.